అందరికీ నమస్తే అండి. నేను Dubba Santosh, కొత్తపల్లి గ్రామానికి చెందినటువంటి వ్యక్తిని. ఈ గ్రామంలో ఈరోజు నేను ప్రధాన అంశం ఒకే ఒక అంశం గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. అది చెరువులు. ఒక గ్రామానికి చెరువులు ఎంత ప్రధానమైనటువంటి పాత్రను పోషిస్తాయి అన్నది మనం ఒకసారి గుర్తు చేసుకొని తద్వారా మన చెరువులు ఎలా ఉన్నాయన్నది మాట్లాడదామని మేము ముందుకు రావడం జరిగింది. అయితే ఏ గ్రామంలోనైనా ఒక చెరువు తాలూకా ప్రాధాన్యత ఏంటంటే, అది ఒక చెరువు అనేది ఏదో వర్షాకాలం నీరంతా అక్కడ చేరి అది ఒక చిన్న నీటి గుంత కాదు. చెరువు అనేది ఒక గ్రామానికి చిహ్నం. అంటే ఆ గ్రామంలో ఎంత పుష్కలంగా నీళ్లు ఉన్నది, ఆ భూగర్భంలో ఎంత పుష్కలంగా నీరు ఉన్నది అన్నది మనకు ఒక చిహ్నం అనమాట. బయట వారికి ఒక ఇండికేషన్ ఇస్తుంది. అలాగే ఒక చెరువు అన్నది గ్రామంలో ఉన్నటువంటి ఉష్ణోగ్రతలు సమతుల్యతకై ఉపయోగపడతాయి. ఇదంతా మనకి పరిశీలించం, దీన్ని మనం ఎక్కడో పట్టించుకోకుండా ఉంటాం. కానీ మన గ్రామం కానీ ఏదైనా గ్రామం కానీ ఉష్ణోగ్రత సమతుల్యతగా ఉంది, సమాంతరంగా మెయింటైన్ అవుతుంది అంటే దానికి ప్రధాన కారణం ఊర్లో ఉన్నటువంటి చెరువులు. అలాగే ఒక ఊర్లో మనం ఏదైనా ఆ చెరువు గట్టు పైన కానీ ఏదైనా నీటి గుంత పక్కన కానీ నడుస్తూ ఉంటే మనకి తెలియకుండా ఒక ధైర్యం, అంటే మన ఊర్లో నీరుకి కరువు లేదు, నీరు పుష్కలంగా ఉందన్నది ఒక ధైర్యం. అది మనం గమనించం. మనకు రోజు పుష్కలంగా దొరుకుతూ ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది కాబట్టి దాన్ని గమనించం. నీరు లేని వారి దగ్గరికి, చెరువులు ఎండిపోయిన వారి దగ్గరికి వెళ్తే, లేదా ఎండమావుల్లో మనకు అదే చెరువు ఎండిపోతే మనకు తెలియకుండా చిన్న భయం ఉంటుంది. అంత ప్రాధాన్యమైనటువంటి, అంత ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి చెరువులు మన ఊర్లో ఎలా పెట్టుకుంటున్నాం, ఎటువంటి ఎలా ఉపయోగించుకుంటున్నాం ఆ చెరువు? కేవలం ఒకే ఒక్క కార్యక్రమానికి ఆ చెరువు, మనకి 3 చెరువులు ఉన్నవి, మూడు పక్కల 3 చెరువులు ఉన్నవి. ఒకటి శివాలయం వెనుక రోడ్డు ఎంట్రన్స్లో, కొత్తపల్లి ఊరు ఎంట్రన్స్లో, అలాగే ఊరు నడుమున. ఈ 3 చెరువులు కూడా ఒక్కటైనా మనము ఒక శ్రద్ధ తీసుకొని, బాధ్యత తీసుకొని శుభ్రంగా చిన్నపిల్లలు కానీ ఎవరైనా ఈదుకోవడానికి, ఒకప్పుడు ఈదుకోవడానికైనా సులభంగా ఉండేది. అసలు ఆ ఆలోచన కూడా రాకుండా ఉన్నటువంటి అంత అపరిశుభ్రంగా పెట్టుకుంటున్నాం. కేవలం ఒకే ఒక కార్యక్రమానికి మల విసర్జన చేయడం, దాన్ని మనం క్లీన్ చేసుకోవడం, కేవలం ఆ ఒక్క కార్యక్రమానికి మాత్రమే చక్కగా సదుపాయంగా ఉన్నవి మన చెరువులు. మరి ఇది ఒక సమస్య కాదా? అంటే ఒక గ్రామం ఎంత అభివృద్ధి చెంది ఉంది, ఒక గ్రామం ఎంత బాగా మెయింటైన్ అవుతుంది, ఈ గ్రామ ప్రజలు ఎంత బాగా పెట్టుకుంటున్నారు అనేది బయట వ్యక్తులకి ఈజీగా కనిపించేటటువంటి రెండే, ఒకటి రోడ్డు, రెండు చెరువులు. మన చెరువులను చూస్తే ఖచ్చితంగా మనకి చెడ్డ పేరే వస్తుంది.
అయితే మరి ఏం చేసుకుందాం? మీకు 2-3 ఉదాహరణలు చెప్తాను. మనకి ఏ ఊరికి వెళ్ళండి, ఎక్కడ సిటీ నుంచి చిన్న పల్లికి వెళ్ళండి, ముఖ్యంగా చిన్న చిన్న ఉద్యోగస్తులు కానీ లేదా ఆడవారు కానీ ఉదయాన్నే 4 కిలోమీటర్లు లేదా 4 నిమిషాలు వాకింగ్ చేసుకుందాము అంటే నడిచి, అంటే శారీరకంగా మనము ఫిట్గా ఉందాము అనే ఉద్దేశం వస్తే వారికి ఆ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కలిగే చోటే లేదు మన దాంట్లో. అది కేవలం మన చెరువుల దగ్గర కానీ చెరువుల చుట్టూ కానీ ఏర్పరచుకోవచ్చు. దానికి ఏమీ పెద్ద ఇది అవసరం లేదు. మనకి చెరువు గట్లు పెద్ద పెద్దవిగా ఉన్నాయి, చుట్టూ మంచిగా నీట్గా పెట్టుకుంటే సరిపోద్ది. మంచి చెట్లేసి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం క్రియేట్ చేసి పెట్టుకుంటే చాలు, మహిళలకు కానీ చిన్నపిల్లలకు కానీ వృద్ధులకు కానీ ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ఇంకొక అందరి ఇంట్లో ముఖ్యంగా మహిళలకు కనెక్ట్ అయ్యేటటువంటి అంశం ఏంటంటే, మొన్ననే ఇప్పుడు కార్తీక మాసం ద్వీపాలు వదలడానికి కానీ వాటికి కానీ ఆ నీరు కానీ అక్కడ ఉండేటటువంటి పరిసరాలు కానీ ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటే కానీ మనకి భక్తి ఎంత ఆబ్వియస్లీ మనకి ప్రతి ఒక్కరికి ఏంటంటే భక్తి శ్రద్ధలతో వెళ్ళి భగవంతుని మనసారా పూజించుకోవాలనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది, ప్రతి ఇంట్లో ఉన్నటువంటి వారికి. అయితే మన చెరువులకు వచ్చేసరికి ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళ కొంగును కానీ లేకపోతే మనం వచ్చేసరికి షర్ట్ను కానీ ఖచ్చితంగా ముక్కును కప్పుకోవాలి ఫస్ట్, ఆ తర్వాతే ద్వీపాన్ని వదలడమో ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది. అలా పెట్టుకుంటున్నాం మన చెరువుల్ని. సో ఖచ్చితంగా ఇవి నేను 2 ఎగ్జాంపుల్స్ మాత్రం, 2 ఉదాహరణలు మాత్రమే మీకు చెప్పడం జరిగింది. ఇలా చూసుకుంటే ప్రతి ఒక్కరికి మన ఊర్లోకి వచ్చేసరికి చెరువులు మాత్రం అపరిశుభ్రంగా ఉన్నవి. ఖచ్చితంగా వీటిని బాగు చేయాలి. ఖచ్చితంగా పర్వాలేదు. ఖచ్చితంగా మనం ఏంటంటే ఈ చెరువుల్ని బాగు చేసుకుంటూ, అంటే ఒక దూరదృష్టి, ఒక మంచి ప్రణాళిక వేసుకొని ఖచ్చితంగా దీన్ని బాగు చేసుకోవాలి. లేకపోతే ఇలానే ఉంటే మన పిల్లలు కానీ మన భవిష్యత్ తరాలు కానీ ఖచ్చితంగా మనల్ని మాటలు ఇసురుతారు. ఏంటి మన తండ్రులు లేకపోతే మన పెద్దవాళ్ళు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు ఇలా పెట్టుకున్నామేంటి? చిన్న చిన్న గ్రామాలు కూడా చెరువులు బాగు చేసుకుంటున్నాయి, ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకుంటున్నాయి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి కానీ, వృద్ధులు అలాగా సేద తీరి కూర్చోవడానికి కానీ, మహిళలు వాకింగ్ చేయడానికి కానీ అందరికీ ఉపయోగపడేలా ఖచ్చితంగా శుభ్రంగా ఉంచుకుంటున్నారు. సో ఇలాంటి ఆలోచనతో చెరువులన్నీ చక్కగా బాగు చేసుకోవాలి. ఆ చెరువుల చుట్టూ మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని, అంటే పంచాయతీకి వచ్చేటటువంటి నిధులను సక్రమంగా వాడుకుంటూ వాటిని బాగు చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈసారి రాబోయే ఎన్నికల్లో మీ ముందుకు సర్పంచ్ అభ్యర్థిగా నేను వస్తున్నాను. సో దయచేసి మీరు అందరూ ఆదరించి, ఇలాంటి ఆలోచనలు మీకు ఉన్నాయని నాకు తెలుసు. ఈసారి అవి సక్రమంగా జరగాలంటే ఖచ్చితంగా ఈ సర్పంచ్ అన్ని ఈ రాబోయే పంచాయతీ ఎన్నికలు ఏదైతే ఉందో మీరు అందరూ ఆశీర్వదించి మద్దతు ఇచ్చి నాకు ఓటేసి ఈ కొత్తపల్లి గ్రామం కోసం, అభివృద్ధి కోసం, ప్రగతి కోసం నేను కృషి చేయడానికి ఒక అవకాశం ఇస్తారని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అంతేనా పాయింట్స్? ఇంకేమైనా మీరు సలహాలు ఎవరైనా ఉంటే మాట్లాడతారు. ఆ? అది బ్రేక్ అవుతుంది.